హాయ్ అండి, welcome to Karthika foods. ఈరోజు కమ్మటి పప్పుచారు రుచిగా రావాలంటే ఎలా చేయాలో అనేది, ఆ ప్రాసెస్ ఏంటో అనేది నేను చూపించబోతున్నాను. మీరు ఈ పప్పు చారుని అన్నంలోకి కాకుండా ఇడ్లీలోకి ఇంకా దోశల్లోకి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ కమ్మటి పప్పు చారు ఎలా చేయాలో అన్నది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాము. మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం మనం ముందుగా కుక్కర్ తీసుకొని ఒక రెండు గ్లాసులు కందిపప్పు వేసానండి. కందిపప్పుని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకుని తర్వాత వాటర్ పోసుకుని, వాటర్ పోసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని పెట్టేసుకుంటాము కుక్కరు. నేను ఈ కందిపప్పు ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించానండి. ఐదు విజిల్స్కి అయితే నాకు మెత్తగా అయిపోయింది. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలా ఉడుకుతుంది. సో మీ కుక్కర్ ఎలా ఉడుకుతుంది అన్న దాన్ని బట్టి మీరు చూసుకోండి. నేను ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూద్దాము. దీనికి ఏమేమి వాడుతున్నామంటే ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాళ్ళు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఇవి సరిపోతాయండి. మనం ఇంకా వెజిటేబుల్స్ ఏమీ కట్ చేయాల్సిన పని లేదు, వీటితో మనం చేసుకుందాం. ఫైవ్ విజిల్స్ తర్వాత చూద్దామండి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా. పప్పు చారుకి ఎప్పుడైనా బాగా మెత్తగా ఉడికిపోవాలండి పప్పు, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం చింతపండు తీసుకొని ఇంకా నానబెట్టుకుందాము. ఫస్ట్ చింతపండు మరీ ఎక్కువ అక్కర్లేదండి, నేను చూపించినంత సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులోకి మనం దీంట్లోనే మనం ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. కారం వేస్తున్నానండి, ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. కారం, ఉప్పు, పసుపు ఇప్పుడే వేసేసుకుని ఈ పప్పులో బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచుదాము పొయ్యి మీద. తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేయాలండి. నానబెట్టుకున్న చింతపండు వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేయండి మొత్తము. కలిపేసిన తర్వాత మనం దీంట్లోనూ మనకి సరిపడగా వాటర్ ఇంకెంత పోసుకోవాలనుకుంటున్నామో అంత వాటర్ కూడా ఇప్పుడే పోసేసుకుందాము. చూడండి, బాగా కలపండి, ఎందుకంటే పప్పు కొంచెం ఉడికిన తర్వాత అలా గట్టిగా ఉంటుంది కదా, అందుకని బాగా కలుపుకోండి. నేను కొంచెం వాటర్ పోసాను. పోసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ములక్కాళ్ళు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం పోపు పెట్టేటప్పుడు కరివేపాకు వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. కానీ పప్పుచారు ఉడుకుతున్నప్పుడు కూడా మనం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరే చూదురు కానీ ఉడుకుతున్నప్పుడు కూడా కరివేపాకు వేసుకోవాలన్నమాట. వేసుకొని అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి.
కలుపుకున్న తర్వాత దీంట్లో మనకు ఒక ఇంగ్రీడియంట్ ధనియాల పౌడర్ కూడా వేద్దాము. ధనియాల పౌడరు ఈ పప్పు చారుకి కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది. సో అందుకని ఎవరు మిస్ చేయకండి. ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. పప్పు చారు సాంబార్ మరిగినంతసేపు మరగక్కర్లేదండి, కానీ ఒక పది నిమిషాలు మాత్రం మరిగించుకోవాలి. దీంట్లో ఇంకా టేస్ట్ ఇంకా ఎక్కువ అవ్వడానికి మనం కొంచెం పంచదార వేస్తున్నానండి. పంచదార వేయాలండి, వేస్తేనే కొంచెం చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకు పంచదార తీపి వచ్చేస్తుందేమో అని చెప్పి చాలామంది వేయరు, కానీ తీపి వచ్చే అంత పంచదార కాదు, కొంచెం వేసుకుంటే చాలా టేస్ట్ ఎక్కువ అవుతుందన్నమాట. ఒక్క పది నిమిషాల పాటు మనం ఇవి ఈ పప్పు చారుని ఉడికించేసుకుందామండి. పది నిమిషాలు అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా సరిపోతుంది. మనం షిఫ్ట్ చేసేసుకుందాము. పప్పు చారుని వేరే బౌల్లోకి తీసేసాము. తీసిన తర్వాత ఇంకా మనం పోపు పెట్టుకోవాలి కదా. ఇంకా పోపుకి ఆయిల్ వేసుకుని, మీ అందరికీ తెలిసిందే, ఇంకా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ధనియాల పౌడర్ వేసాము. కానీ దీంట్లో కూడా ధనియాలు వే వేయాలి. ధనియాలు కూడా కొంచెం వేసుకోండి. కొంచెం మినపప్పు అది వేసాను. ఇంకా దీంట్లో వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేస్తున్నానండి. ఒక నాలుగైదు వేసాను. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ నాలుగైదు అయితే సరిపోతాయి. నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసి ఇంట్లో ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుతో పాటు ఫైనల్గా మనము ఇంగువ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసిన తర్వాత ఫైనల్గా ఇంకా ఇంగువ వేసాను. ఇంగువ మీ ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా పోపు పెట్టేసిన తర్వాత మన పప్పుచారులో కలిపేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సాంబార్ ఎలా ఉంటుందో అంతకన్నా టేస్ట్గానే ఉంటుంది, కానీ ఎక్కడ తగ్గదు. సో మీరు ఈ పప్పుచారు ఈ ప్రాసెస్లో ఒకసారి చేసుకొని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది ఇంకా అన్నంలోకే కాకుండా ముందుగా చెప్పినట్టు ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా మనం నంచుకొని చూడండి, చాలా టేస్ట్ వస్తుంది. సాంబార్ లాగే ఉంటుంది, ఇడ్లీలో తింటుంటే ఏమీ తేడా ఉండదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.